అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు సీజన్ టూ యాభైయో భాగం. రచయిత వనజ గారు. ఒక అమ్మాయి బ్రేస్లెట్ తన టీషర్ట్కి ఇరుక్కొని ఇద్దరిని వెళ్ళనివ్వకుండా చేయడంతో ఇద్దరూ ఆగిపోతే అయాన్ని చూసిన అమ్మాయి వెంటనే తల దించేసుకుని బ్రేస్లెట్ లాక్కుంటూ ఉంది విడిపించుకోవడానికి. కానీ అది ఎంతకీ రాకపోవడంతో చంపేసే అయాన్ని ఎక్కడ చూస్తాడో అని చెప్పి కంగారుగా వెళ్ళిపోతున్న ఆ అమ్మాయిని వెనక నుండి చూస్తూ తను వచ్చిన వారి వైపు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు అయాన్. ఎక్కడో చూసినట్టుంది కానీ ఎందుకు మొత్తం కప్పేసుకుంది ఈ అమ్మాయి అని అనుకుంటూ ఆర్జ బుగ్గ తట్టడంతో ఈ లోకంలోకి వస్తూ దాన్ని తీసుకొని కశ్యప్ వెయిట్ చేస్తున్న ఫుడ్ కోర్ట్కి వెళ్ళాడు అయాన్. చూసేశాడా అన్న కంగారు జ్వాలలో, చూసుంటే అడిగేవాడు కదా అని అనుకుంటూ తన పార్టీకి తను ముఖం కప్పుకొని వెళ్ళిపోయింది జ్వాల. వీటితో ఎవరు పెడతారో మళ్ళీ పట్టుకున్నాడు అంటే ఇది ఇది అని ఏదో ఒకటి మాట్లాడతాడు అని తప్పించుకుంటూ వెళ్ళిపోయింది జ్వాల. ఇంటికి వెళ్ళగానే తాతయ్య అభి రూమ్ ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటే వెళ్ళి అతని పక్కన కూర్చొని, అభి కొన్ని రోజులు నువ్వు కంపెనీని మేనేజ్ చేసుకోగలవా అని అడిగింది జ్వాల. ఏమైంది జ్వాల, ఎందుకలా అడుగుతున్నావని అభి అంటే, లేదు నాకు కొంచెం మైండ్ డిస్టర్బ్గా ఉంది, ఎక్కడికైనా కొన్ని రోజులు వెళ్ళి అలా వద్దామని అనిపిస్తోంది అని జ్వాల అంటే, అవునా సరే నేను చూసుకోగలనులే అని చెప్పాడు అభి. ఏమైంది అమ్మా అని అంటూ ముసలోడి తెగ ప్రేమ ఒలకబోస్తూ అడుగుతుంటే, తాతయ్య నేను కొన్ని రోజులు ఇండియా వదిలి ఎక్కడికైనా దూరం వెళ్దామని అనుకుంటున్నాను, ఇక్కడే ఉంటే నా మైండ్ ఇలాగే మొత్తం కూడా పాడైపోయేలాగా ఉంది అని అంది జ్వాల. సరే మరి ఏదైనా గుళ్ళకు వెళ్తావని ముసలోడు అడిగితే అది అభి వాళ్ళ వైపు ఒక లుక్ ఇచ్చాడు. ఈ తాత మనవరాల మొహాలు గుళ్ళకు వెళ్ళే ఫేస్లైనా అన్నట్టు ఏమో బహుశా ఆ చూపుకి అర్థం. అసలు ఇండియాలోనే ఉండాలని లేదు తాతయ్య, ఆస్ట్రేలియాలో నా ఫ్రెండ్ ఉంది, కొన్ని రోజులు తన దగ్గరికి వెళ్ళేసి వస్తానని చెప్పింది జ్వాల. సరే అయితే నీ ఇష్టం, జాగ్రత్తగా వెళ్ళిరామ్మా, కానీ నువ్వు నీకు ఈ తాతయ్య ఉన్నాడని మాత్రం మర్చిపోకు, తొందరగా వచ్చేసేయమ్మా అని అంటూ లేని నటన ఉలకబోస్తూ ఉంటే వాళ్ళిద్దరినీ ఒక కంటితో అబ్జర్వ్ చేస్తూనే తన వర్క్ చేసుకుంటున్నాడు అభి. పర్మిషన్ ఇచ్చినందుకు thank you తాతయ్య, ఈ రోజు నైటే ఫ్లైట్ ఉంది అని జ్వాల అనడంతో, ఏంటి అప్పుడే బుక్ చేసుకున్నావా అని అడిగాడు మార్తాండ. ఎలాగో నువ్వు ఒప్పుకుంటావని నమ్మకం ఉంది అని అంటూ నవ్వేసి తన రూమ్కి వెళ్ళిపోయింది జ్వాల. ఏమైంది తాతయ్య, ఎందుకంత అలసటగా ఉన్నారని అడుగుతాడు అభి. అంటే ఇంతవరకు ఏం చేసినా నాతో పాటే ఉన్నది, ఫస్ట్ టైం నన్ను వదిలి తను దూరంగా వెళ్తోంది కదరా, ఆ మాత్రం బాధ ఉండదా అని మార్తాండ కూడా యాక్టింగ్లో జీవించేస్తూ ఉండేసరికి, అవును కుట్రలు చేయడంలో కూడా ఇద్దరు కలిసే చేశారు కదా అని అనుకున్న అభి దాన్ని లైట్గా తీసుకొని అక్కడే ఉంటే ముసలోడు తన బ్రెయిన్లోకి ఏం ఎక్కిస్తాడో అనుకుని తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. వర్క్ రెజ్యూమ్ చేసుకుంటున్నాడు అభి. ఫుడ్ కోర్ట్లోకి వెళ్ళిన అయాన్ కశ్యప్కి ఆర్జన్ అప్పగించేసి మనుతో క్యాజువల్గా మాట్లాడుతూ ఉన్నాడు. బుడ్డిది మాత్రం చుట్టూ చూస్తూ తను అలాంటిది అభితో చాలాసార్లు వచ్చి ఉండడంతో అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దామని గేమ్స్ ఆడుకుందామని గోల చేస్తూ ఉంటే కశ్యపుల్లో తన ఒళ్ళో కూర్చోపెట్టుకొని వెళ్దాం బంగారం ఆడుకుందాం, కాకపోతే ముందు ఏమైనా తిను అంటూ తన కోసం తెప్పించిన క్రీమీ పాస్తా ఆద్యకు తినిపిస్తూ ఉన్నాడు. ఆ ఇంట్లో కొన్ని కొన్ని సీక్రెట్స్ ఉండవు కాబట్టి మానసి అయ్యానికి ఇంట్లో జరిగిన విషయాలు చెప్తూ ఉంటే ఇలా మనల్ని చెడగొట్టాలని అనుకున్న వాళ్ళు అడుగడుగునా ఉంటారా, కానీ మనం ఏంటో మనకి బాగా తెలుసు కదా, మన మనసులో ఏముందో దాని మీద గట్టిగా ఫిక్స్ అయి ఉంటే ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా కూడా మనలో విషబీజాన్ని నాటలేరు అని చెప్పాడు అయాన్. ఆ అన్నయ్య అని అంటూ ఇంకా మిగతా విషయాలు మాట్లాడుకుంటూ ఉంటే ఆద్య సగం తినేసి ఇక పైకి వెళ్దామని గోల పెట్టేసరికి కశ్యప్ అన్నా చెల్లెల్ని అక్కడే వదిలేసి తను మాత్రం ఆద్యం తీసుకుని గేమ్స్ జోన్కి వెళ్ళాడు. అది ఇది అంటూ ఒకటేమిటి అక్కడున్న గేమ్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసి ఆడుకుంటూ రెండు గంటల పాటు లోకాన్ని మర్చిపోయి తెగ ఎంజాయ్ చేసింది ఆద్య పాప. ఆద్య ఎనర్జీ ఏమో కానీ కశ్యప్ ఎనర్జీ మాత్రం స్ట్రా వేసి తాగినట్లుగా పీల్ చేసినట్లుగా వెళ్ళిపోయేసరికి కోడలి పిల్ల ఇంకా రావే వెళ్దామని అంటూ ఉంటే నో మామ ఇది ఒక్క గేమ్ అని చెప్పి దాని బుజ్జి మాటలతో కాసేపు ఆ గేమ్ని కూడా కంప్లీట్ చేశాకే తిరిగి కిందకి వెళ్ళింది ఆద్య. ఈ లోపు అన్నా చెల్లెలు తిరుగుతూ అవసరమైన తీసుకుంటూ ఉంటే కాసేపు మాత్రం పీకేసిన తాటి టెంకలాగా ఎత్తుకొని తీసుకొచ్చిన ఆయాన్ చేతుల్లో పెట్టేసి మానసి భుజం మీద వాలిపోయాడు. ముఖాన్ని చూసి నవ్వుతూ మిస్సింగ్ మిస్సింగ్ అని అన్నావు కదా, తీరిందా మిస్సింగ్ ఫీల్ అంటూ అడిగేసరికి మళ్ళీ సెట్ రైట్ అవుతూ ఇప్పుడు ఎంత మిస్సింగ్ తీర్చుకున్నా కూడా ఇది రెండు నెలలప్పుడు ఎలా ఉంటుంది, ఐదు నెలలప్పుడు ఎలా ఉంటుంది, ఏడు ఎనిమిది నెలలప్పుడు ఎలా అల్లరి చేసింది, ఎలా ఉండేది, అవన్నీ అయితే మిస్ అయిపోయాం కదా అయాన్ మనం అందరం, కాబట్టి ఏదో ఇలా అంటూ కశ్యప్ కొంచెం ఎమోషనల్గా మాట్లాడేసరికి అయాన్కి కూడా అభి తన వల్ల మిస్టేక్ ఏమో జరిగిందని గిల్టీ ఫీల్ స్టార్ట్ అవుతూ ఉంటే ఆద్యని గుండెలకి గట్టిగా అదుముకొని ఈ చైల్డ్హుడ్ మొత్తం కూడా మిస్ అవడానికి నేనేమోరా కారణం అని అనుకుంటూ దాన్ని నుదుటి మీద ముద్దు పెట్టుకొని ఇంకోసారి డాక్టర్ ప్రొఫెషన్ జోలికి పోకూడదని బలంగా ఫిక్స్ అయ్యాడు అయాన్. ఇంకేంటి మరి ఎప్పుడు వస్తున్నారు కశ్యప్ అని అడుగుతూ ఉంటే చూసి వచ్చేది ఏం లేదు అనుకుంటూ మ్యాక్సిమం అభి ఒక ఫైవ్ డేస్ ఉండమన్నాడు. అక్కడే ఎలాగోలాగా అడ్జస్ట్ అయ్యేసి ఫాస్ట్గా వచ్చేయాలంటూ కశ్యప్ అంటూ ఉంటే సరే మరి ఇంకా లేట్ అయిపోతుంది మేము వెళ్ళి వస్తామంటూ అయానంటే ఇద్దరు బయటకు వచ్చి ఎవరి కార్స్లో వాళ్ళకు వెళ్ళిపోతారు. బుడ్డదానికి ఆకలి వేసిందేమో అందుకే ఐస్ క్రీమ్ పార్లర్ని చూపించింది బాబాయ్. ఐస్ క్రీమ్ అని అడగటంతో టైం చూస్తే తొమ్మిది అవుతోంది. వాతావరణం చల్లగా ఉంది, వద్దు బంగారం ఈ టైంలో ఐస్ క్రీమ్ తింటే ఖచ్చితంగా జలుబు చేస్తుంది, ఏదైనా హాట్గా తినిపిస్తాను పదా అని అంటూ రెస్టారెంట్లోకి తీసుకువెళ్ళాడు అయాన్. అక్కడ ఆద్య కోసం ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చి దానికోసం వెయిట్ చేస్తూ ఉంటే అక్కడ టేబుల్ మీదే కనిపించారు అభి ఇంకా జ్వాల. జ్వాల ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడానికి వెళ్తున్న అభి డిన్నర్ కోసం ఆ రెస్టారెంట్కి వచ్చారు. పక్క టేబుల్ని అవ్వడం వల్ల వాళ్ళిద్దరి మాటలు కూడా అయాన్కి క్లియర్గానే వినిపిస్తూనే ఉంటే ఆద్యని ఆడించుకుంటూ వాళ్ళ మాటల వైపు కూడా ఒక లుక్కేసి ఉన్నాడు. ఫ్రైడ్ రైస్ రాగానే కొంచెం కొంచెంగా ఆద్యకే తినిపిస్తూ ఉంటే ఆస్ట్రేలియాలో ఎక్కడ మీ ఫ్రెండ్ ఉండేది అని జ్వాలని అడిగాడు అభి. సిడ్నీలో ఉంటుంది అభి, నా ఫ్రెండ్, వెళ్ళగానే రిసీవ్ చేసుకుంటా అని చెప్పింది. ఇంకా చాలా డీటెయిల్స్ అలా చెప్తూ ఉండటంతో ఓహో ఈ జ్వాల ఆస్ట్రేలియా పోతుందా, అయితే మాకు కొన్ని రోజులు దీని గురించి టెన్షన్ అవసరం లేదేమో అని అనుకుంటూ ఆద్య వద్దని చెప్పే వరకు తినిపించిన అయాన్ జ్వాల చూపు తమ మీద పడకముందే బయటికి వెళ్ళిపోయాడు. నాకేం వద్దు అంటూ బెడ్డెక్కేసిన ఆది అని చూస్తూ కొంచెం తినవే అని అంటూ వెనకే సీత అరుస్తూ ఉంటే వదిన తనకు నేను తినిపించే తీసుకొచ్చాను అని చెప్పాడు అయాన్. దాంతో ఇంకేం మాట్లాడకుండా ఆదిత్య తిన్నాక వాణ్ణి కూడా పడుకోబెట్టేసి తన నిద్రలోకి జారుకున్న సీత. ఎవరూ లేకపోవడంతో అభి, అయాన్, అజిత్లకి అయాన్ తను చూసింది విన్న చెప్తే పోతే పోనీ హైదరాబాద్కి వచ్చిన నష్టమేం లేదు కదా అని ఆస్ట్రేలియాలో అడుగు పెడుతోంది. అక్కడ ఏమేమి భూకంపాలు వస్తాయో ఏంటో అని ఫ్లైట్ తీసుకొని తన రూమ్కి వెళ్ళిపోతే నువ్వు ఇవన్నీ వదిలేసి నీ ప్రాక్టీస్ మళ్ళీ స్టార్ట్ చేయడానికి ట్రై చేయని భుజం తట్టి వెళ్ళిపోయాడు అభి. ఎంతసేపు హాల్లో ఒక్కడు కూర్చున్నా కూడా అయాన్కి తను మళ్ళీ డాక్టర్ ప్రొఫెషన్కి అండ్ ఫిట్ అని అనిపిస్తూ ఉంటే అస్సలు తీసుకోకూడదు అని ఇంకొకసారి గట్టిగా వినిపించేసరికి మౌనంగా తన రూమ్లోకి వెళ్ళిపోయి నిద్రపట్టక చాలా బాల్కనీలో నించొని చిత్తమామలో తన నిక్కిని చూసుకుంటూ ఆ రాత్రి నిద్రకి దూరం అయిపోయాడు అయాన్. నాలుగు రోజుల తర్వాత అన్నట్టే కశ్యప్ ఇంటికి వస్తే ఆద్య మీదకు గుర్రుగా కోల్డ్ వార్ స్టార్ట్ చేసిన అతనికి సపోర్ట్గా జాహ్నవి సీత ఉంటే చాలా లైట్ తీసుకున్న ఆద్య ఏం చేద్దాం, ఎన్ని రోజులు మాట్లాడకుండా ఉంటావో అనుకుంటూ తన షెడ్యూల్ ప్రకారం ఆ రోజు స్కూల్ ఇన్ఫెక్షన్లకి వెళ్ళిపోయాడు. వీడిలో యాటిట్యూడ్ మారదని కశ్యప్ అంటూ ఉంటే తన డక్టాయితో కశ్యప్ను ఒకటి వేసి మా నాన్న అంటూ ఆద్య అంటే అమ్మని నిన్ను అన్ని గేమ్స్ ఆడిపించిన కృతజ్ఞత కూడా నా మీద లేకుండా పోయిందే, నన్నే కొడతావా అంటూ అరిచేసరికి నాన్న గురించి అంటే ఎవరినైనా కొడతా అని అంటూ ఇంకా బుడ్డది యాటిట్యూడ్తో చూపించింది వేలుని. అన్నయ్య దాంతో పెట్టుకోకండి, వాళ్ళ నాన్న ఎవరేమన్నా సరే కొట్టడానికి వచ్చేస్తోంది. పైగా నిన్న ఆయన గారు కూతురికి ప్రిన్సెస్ అని చెప్పేసి వెళ్ళడం, అప్పటి నుంచి ఒకటే పాట, నేను చెప్పింది వినాలి, నేను ప్రిన్సెస్ని అని అంటూ, కాబట్టి దాంతో మనం గొడవకొద్దు, ఆయన దగ్గర అందరినీ ఇరికిచ్చేస్తుంది అని సీత జ్ఞానోదయం చేసేసరికి ఒకసారి ఆద్య ఫేస్ చూస్తూ అమ్మో ఇది అనంత పని కూడా చేస్తుందని అంటూ సైలెంట్ అయిపోతాడు కశ్యప్. ఏంటి బావా మీరిద్దరు మ్యారీడ్ లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తున్నావా, కాస్త ఒరు చేసినట్లుగా ఉన్నావు అని అజిత్ అడుగుతూ ఉంటే అవునవును బాగా ఒళ్ళు చేశాడని పక్క నుంచే అయాన్ కూడా సెటైర్ వేసేసరికి ఇద్దరిని చూస్తూ ఒక్కడే బామ్మర్ది, వాడిని కొంచెం బాగా చూసుకుందామని లేకుండా అందరూ కలిసి ఆడుకుంటారు నన్ను అని ఇంకోసారి తన అలక వ్యక్తం చేసి రూమ్లోకి వెళ్ళిపోయాడు. స్పెషల్ హాలిడేస్ కదా, సమ్మర్ హాలిడేస్ లాగా మ్యారేజ్ హాలిడేస్ అన్నమాట మన అభినే ప్రకటించాడు. Okay okay guys getting late bye అంటూ అజిత్ ఏమో ఎస్టీఐకి వెళ్ళిపోతే నిద్రలేనందుకు అయాన్ కళ్ళు ఎర్రగా ఉండడంతో ఏమైంది అని కళ్ళు అలా ఉన్నాయి అని అడిగింది సీత. నైట్ సరిగ్గా నిద్ర పట్టలేదు సీత అనబోయి వదిన అనబోయి వదిన అని అన్నాడు అలియాస్ అజిత్. ఏంటి ఆ కొత్త పిలుపు అంటూ సీత అడుగుతూ ఉంటే ఇప్పుడు నువ్వు నాకు అదే అవుతావు మరి, అభి నేను అన్నయ్యగా అనుకుంటున్నాను కదా, మరి నువ్వు నాకు వదినవే కదా, అఫ్కోర్స్ మనం ముందులోకి వచ్చాక నాకు వదినతోనే సమానంగా నేను జాహ్నవిని కూడా వదిన అనే పిలుస్తాను కాబట్టి don't feel enemy లేదా ఎనీ అదర్ this comfort అని అడగటంతో చిన్నగా అతని జుట్టును జరిపి ఓకే my మరిది గారు అంటూ చెప్పిన సీత సీత వెయిట్ నాకు ఇది తెలుసు అది చేస్తాను, సో ఈ రెడ్నెస్ తగ్గుతుందేమో అని సీత అంటే ప్లీజ్ వదిన అదేదో చేయి, కళ్ళు కూడా చాలా మంటలుగా ఉన్నాయని అంటూ అయాన్ అంటే ఓకే వెయిట్ అని అంటూ వెళ్ళి చమురు ఇంకా కాటన్ తీసుకుని వచ్చి కళ్ళు కూడా చాలా మంటలుగా ఉన్నాయని అయాన్ అంటూ ఉంటే వాటిని తీసుకుని వచ్చింది సీత. వీటితో ఏం చేస్తారని అయాన్ అడుగుతున్నా కూడా జస్ట్ వెయిట్ అండ్ సీ అని అంటూ సీత అనేసరికి జాహ్నవి కూడా ఏదో ఇంట్రెస్ట్గా అనిపించి అలాగే చూస్తూ ఉంటే కూరగాయలు కట్ చేసేదల్లా వచ్చి వాళ్ళ పక్కన కూర్చుంది. సీత వచ్చిన దగ్గర నుంచి ముసలోళ్ళకి కొంచెం పని తగ్గడంతో కౌసల్య ఇంకా ఈశ్వరి చాలా వరకు రెస్ట్లోనే ఉంటున్నారు. సోఫాలో అయాన్ తల వెనక్కి వంచి చమురు ఒక బౌల్లో వేసుకొని దాంట్లో దూదిని తడిపేసింది సీత. అది పల్చగా పల్చగా రెప్పల మీద సరిపోయేంత వెడల్పు చేసి అవి రెండు కూడా అయాన్ కనురెప్పల మీద వేసేసరికి అతనికి కొంచెం రిలీఫ్గా అనిపించింది. వా వదిన నీకు చాలా ట్రిక్స్ తెలిసే ఉంటుంది, మానేసి ప్రతిదానికి ఇలా డ్రాప్స్ టాబ్లెట్స్ అంటూ వెళ్తున్నారంటూ అయాన్ అంటూ ఉంటే ఇది చాలా న్యాచురల్ అని చెప్పాలి, ఖచ్చితంగా నీకు రిలీఫ్ అయితే ఉంటుందని చెప్పి అదే చమురులో ఒక లెమన్ పిండేసి ఎవరికైనా సరే ఒక అన్నాచెల్లెల మీద అమ్మ కొడుకులాగే అనిపిస్తుంది తప్ప ఎటువంటి తప్పుడు ఉద్దేశం కూడా లేదు అయాన్ అని సీత పిలిచేసరికి ఆమె మెల్లగా మసాజ్ చేస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉన్న అయాన్ ఏంటి వదిన అని సమాధానం ఇచ్చాడు. మొన్న మీ అన్నయ్య అని అంటూ ఉంటే విన్నాను, నువ్వు ఎంబీబీఎస్ చేసావా అని సీత అడుగుతూ ఉంటే హా అవును మ్యూజిక్లో ఎంబీబీఎస్ చేశానని చెప్పాడు అయాన్. ఏ డిపార్ట్మెంట్ అని సీత అడిగితే ప్యాథాలజిస్ట్ అని ఆయన ఆన్సర్ ఇస్తే ఓహో బోన్స్ సంబంధించిందా అంటూ చాలా కష్టపడి ఉంటావు కదా చదువుకోవడానికని సీత అడుగుతూ ఉంటే హా వదిన ఎన్నో రాత్రులు కష్టం నాకు ఎంబీబీఎస్లోనే తెలిసొచ్చింది, ఫస్ట్ స్పాన్సర్ ఎవరు ఇవ్వలేక ఇక ఆపేద్దాం అనుకుంటున్నాను, కానీ సడన్గా ఒక ఆయన చదివిస్తానని వచ్చేసరికి ఇంకొంచెం పట్టుదల పెరిగి చాలా ఇష్టంతో చదువుకున్నాను అని అయాన్ అంటూ ఉంటే మరంత ఇష్టంగా చదువుకున్న వాడివి ఎందుకు వదిలేసావని సీత అడిగిన ప్రశ్నకి నేను డాక్టర్గా ఫెయిల్ అయ్యాను వదిన, రక్తం పంచిన ఆయన్ని కూడా నేను బాగా చేయలేకపోయాను, ఇంకో చిన్న పిల్లని కూడా కాపాడలేకపోయాను అన్న గిల్టీనే ఇంకా ఉంది, కానీ ఇప్పుడు తనుంది అని తెలుస్తున్నా కూడా నా నెగ్లిజెన్స్ వల్ల ప్ర ప్రాణం పోయి ఉంటే నేను అన్ఫిట్ అవ్వడం వలన తన చైల్డ్హుడ్ని అయిపోయేది దూరం, అమ్మ నాన్నలకి దూరం అయిపోయేది.
ఆ గిల్టీని నాలో నేను జీవితాంతం మోయాల్సి ఉంటుంది. అది ఉండకూడదంటే నేను ఇంకోసారి స్టెథోస్కోప్ పట్టుకోకూడదు అనిపించే దాన్ని వదిలేసి ఇలా అంటూ అయాన్ అంటూ ఉంటే, అన్నింటికీ సిద్ధపడే డాక్టర్స్ కోర్స్ తీసుకున్నావు కదా, నువ్వు నిజంగా ఒక డాక్టర్గా ఫెయిల్ అయి ఉంటే ఈరోజు ఆద్య మన కళ్ళ ముందర అసలు ఉండేదే కాదు. చెప్పు, బాల్యంది తను ఇప్పుడు ఎంజాయ్ చేస్తోంది. అదే ప్రాణమే లేకుండా ఉంటే మీ నాన్నగారిని అలా బాగు చేయలేనని బాధపడుతూ ఉన్నావే. నువ్వు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాకే ఇరవై సంవత్సరాలుగా లేని కదలికలు ఆయనలో వచ్చాయని ఈశ్వరి అత్తయ్య చెప్పారు. ఇదంతా నీ వల్ల కాదా? నువ్వు ఈ రెండింటినీ మధ్యలో ఆపేశావయ్యాన్. కంటిన్యూ చేయి. నువ్వు అన్ఫిట్ అనే ఆలోచన తీసేయి నీ మనసులో నుండి. నువ్వు నిజంగా అన్ఫిట్ అయి ఉంటే వీళ్ళిద్దరి విషయాల్లో చాలా ఘోరాలే జరిగేవి. ఈ రోజు ఆయన అంత సంతోషంగా ఉండేవాళ్ళే కాదు. అత్తయ్య నుదుటి మీద బొట్టు ఉండేది కాదు. ఈ రెండు జరగకపోవడానికి కారణం నువ్వే కదా. మరి అలాంటప్పుడు నీకు నువ్వే డెసిషన్ తీసుకొని ఎందుకు నీ ప్రాక్టీస్ని నువ్వు ఇలా వదులుకుంటున్నావు? ఏమో, నీ వల్ల ఇలాంటి వాళ్ళకి ఎంతో సాయం చేసిన వాడివే నువ్వు అవుతావేమో, ఎన్నో ప్రాణాలు నిలబెట్టిన వాడు అవుతావేమోనని. కొన్నిసార్లు సక్సెస్ లేట్ అవుతుందేమో కానీ హార్డ్ వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి సక్సెస్ అయితే కన్ఫామ్గా వస్తుందని సీత చెప్పడంతో కళ్ళు మూసుకొని ఆలోచనలో పడుకున్నాడు అయాన్. సీత చెప్పింది కరెక్టేనా? ఇప్పుడు మన అయాన్ మళ్ళీ ప్రాక్టీస్ మొదలు పెడతాడా, లేదంటే ఆద్యని గుర్తు చేసుకుంటూ లేదా నిక్కి గుర్తొస్తూ మానేస్తాడా అని అలా చూస్తూ ఉండిపోతాడు. కథ కొనసాగుతుంది. మరి జ్వాల ఏం ప్లాన్ చేస్తోంది? తను ఎందుకు ఇప్పుడు సిడ్నీ వెళ్తోంది? అక్కడి నుంచి వీళ్ళ జీవితాలు నాశనం చేయడానికి మళ్ళీ ఏమైనా చేయదు కదా? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.